ఈయన బాబాయ్ అయినటువంటి శ్రావణ్ కుమార్ సహా ఇక ఆరుగురిని కోర్టు యావజ్జీవ శిక్ష విధించింది. విషయం ఏంటంటే మిత్రులారా, మీకు ఇంకో విషయం చెప్పాలి. కోర్టు అయితే ఒక సంచలన తీర్పునిచ్చింది. ఈ ఆరుగురికి యావజ్జీవం చేయడంతో పాటు ఒకరికి ఉరి శిక్షను అమలు చేసిన తర్వాత శిక్ష తగ్గించాలని కొంతమంది నిందితులు కోర్టును వేడుకున్నారు. ఏమని వేడుకుంటున్నారంటే, అయ్యా మాకు చిన్నపిల్లలు ఉన్నారు, మేము యావజ్జీవం కారాగారాన్ని మేము కొంచెం ఇబ్బందికరం, మాకు కొంచెం కోర్టు దయ ఉంచాలి, మమ్మల్ని కోర్టు కొద్దిగా శిక్షను తగ్గించాలని చెప్పి వేడుకున్నారు. కానీ కోర్టు చాలా స్పష్టంగా ఈ తీర్పును కులోన్మాదులకు ఒక చెంపపెట్టులాగా ఒక చక్కటి తీర్పునైతే ఇచ్చిందనే చెప్పాలి. ఇలా విషయం ఏంటంటే మిత్రులారా, నిందితులు ఎవరైతే ఉన్నారో, అంటే ఈ హత్యకు ప్రేరేపించినటువంటి వాళ్ళు ముఖ్యంగా ఎవరు అని అంటే మారుతీరావును బలవంత పెట్టి ఈ మారుతీరావుకు మొత్తం కూడా ప్రేరేపింపజేసి ఈ హత్యకు గల ముఖ్య నిందితులుగా ఉన్నటువంటి వాళ్ళలో శ్రావణ్ కుమార్ కూడా ఉన్నాడని చెప్పి అమృత అంటున్నటువంటి మాట. ఎందుకంటున్నామంటే ఇవాళ ఆయన చాలాసార్లు అన్నాడట, ఇప్పుడు అన్నగారైనటువంటి మారుతిరావు కూతురు కులం తక్కువ వాడిని పెళ్లి చేసుకుందని చెప్పి అన్నను వేధించడం, ఆ కుటుంబాన్ని వేధించడం, రేపు నా బిడ్డల పరిస్థితి ఏంది అని చెప్పి, రేపు నా బిడ్డలను ఎవరు చేసుకోవడానికి మన కులంలో ఎవరు ముందుకు రారు అని చెప్పి విపరీతమైనటువంటి టార్చర్ పెట్టిండు. అంటే ఒకవైపు బిడ్డ పోయిందనే బాధ ఒకవైపు ఉండొచ్చు, అదేవిధంగా మరి ఒకే ఇంట్లో ఉంటున్నటువంటి అన్నదమ్ముల టార్చర్ తట్టుకోలేక ఇక ఆయన మరి ఇట్లాంటి నిర్ణయం తీసుకున్నాడు అనేది కూడా చాలా స్పష్టం. ఇవాళ ఎవరైతే ప్రణయ్ తండ్రి గారు ఉన్నాడో ఆయన ఒక మాట అన్నాడు.